హాయ్ హలో, ఈరోజు మా కోడిని పొదిగిస్తాం గుడ్ల మీద, అది చూడండి. ఇది ఆల్రెడీ పొదిగించాము. ఒక త్రీ డేస్లో మా చిక్స్ వస్తాయి. ఎంత కోపంగా ఉందో. ఈరోజు మరో కోడిని పెడతాను. ముందుగా మనం పెట్టాలనుకున్నది ఇలా సిద్ధం చేసుకుని దాని చుట్టూ లక్ష్మణ రేఖ గీసుకోవాలి. ఎందుకంటే చీమలు వెళ్ళి వాటిని ఇబ్బంది పెట్టకుండా. దాని మీద మెత్తని క్లాత్ వేసుకుని ఇసుక కానీ లేకపోతే ఇలా ఊక అంటే ధాన్యం పొట్టు వేసి సరిగ్గా ట్వంటీ వన్ డేస్కి చక్కని చిన్న చిన్న చిక్స్ వస్తాయి ముద్దు ముద్దుగా. ఈ గుడ్లన్నీ కూడా మా ఇంటి కోళ్ళు పెట్టినవే. ట్వంటీ ఎగ్స్ పెట్టాను. మనకి సెంట్ పర్సెంట్ ఎప్పుడు కూడా పిల్లలు అవ్వవు, ఒకటి రెండు మళ్ళీ డ్యామేజ్ అవుతాయి. ట్వంటీ పెట్టాను. ఓకే దమ్మా, ఓకే. దీన్ని దీన్ని ఇప్పుడు ఈ గుడ్ల మీద పెడుతున్నాం. దీనికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇదివరకు ఇది పిల్లల్ని చేసి పెద్ద చేసింది. ఏమండి దీని మీద ఈ ఈ గంప మూత పెట్టండి, అది కాదు చిన్నది పెట్టండి, పెట్టండి.
ఓకే, పడుకుంటుంది,
మొత్తం తోక బయట.
లోపలికి వెళ్ళిపోద్ది, పర్వాలేదు. అది ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేసరికి చక్కగా పడుకుంటుంది. Okay, thank you friends. దీని అప్డేట్స్ మళ్ళీ మీకు ఇస్తూ ఉంటాను.
A few moments later.
అదిగో చక్కగా పడుకుంది. అదిగో దాని గుడ్లు ముట్టుకుంటామేమో అని వార్నింగ్స్ ఇస్తుంది.